హలో దోస్తులు, ఎట్టున్నారు? మస్తున్నారా? నేనైతే మస్తు మస్తున్నా. ఏం లేదు, ఇలా దోసకాయ పచ్చడి చేద్దాం అనేసి అయితే చూస్తాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనేసి అయితే ట్రై చేస్తాను. అయితే మరి ఇలా మీ ఇంట్లో ఏం కూర కొంచెం కామెంట్ అయితే చేయుర్రి. మా ఇంట్లో దోసకాయ పచ్చడి చేస్తాను, మీ ఇంట్లో ఏం చేసిరో చెప్పుర్రి. జర చెప్పకుండా మాత్రం ఉండకుర్రి, నాకు ఇంత చేయకుండా మంచిదే. కానీ అంతా అయిపోయింది కదా, గీకున్నాక ఇదైతే కడుక్కోర్రి. కడిగినాక ఇవి రపరప కోసేసిన. కోసిన తర్వాతకి ముక్కలాగా వేసుకొని అయితే వీటిని ఏంపుకోవాలి. ఏంపుకున్న తర్వాతకి మిక్సీ పట్టుకోవాలి. రోల్లో నూరుకోర్రి. రోట్లో ఉంటే రోల్ మీద నూరుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. నాకు కొంచెం బద్ధకం ఎక్కువ కనుక రోట్లో నూరుతలేను, మిక్సీ పడతాను. జర ఏమనుకోకుర్రి. మీకు రోలు ఉంటే రోట్లోనే నూరుకోర్రి. ఇది మిక్సీ పట్టింది కానీ మిక్సీ పడతానని అయితే పట్టకుర్రి, నా లెక్క బద్దకస్తులు అయితే కాకుర్రి. ఇవి ధనియాలు ఇందులో పోపు గింజలు అయితే వేసుకొని కొంచెం అటు ఇటు ఏంపిన ఏంపిన తర్వాత కొంచెం ఎండి మిరపకాయలు ఉంటే వాటిలోనే వేసిన వేసి దాన్ని ఎంపిన తర్వాతకి అదే దోసకాయ ముక్కలను అయితే ఎంపిన ఎంపిన తర్వాతకి దాంట్లో కొంచెం చింతపండు పసుపు వేసుకొని మగ్గ పెట్టుకున్నా. ఈ మగ్గేలోపు మరి ఇంకో పని చేసుకోవాలిగా మరి. అదే ఈ ఎండి మిరపకాయలలో కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. బరకగా పట్టుకున్న తర్వాత అంతలో ఈ మగ్గిపోయినాయి కదా, వీటిని కూడా ఇందులో వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోర్రి. మరి ఇంత మెత్తగా పట్టకుర్రి, నాది బర్రు అనగానే మెత్తగా అయిపోయింది, అందుకని కొంచెం మీరు బరకగా పట్టుకోర్రి. అదే ఎంపిన గిన్నెల గిద్ద నూనె పోసుకోర్రి. పోసుకొని పోపు గింజలు దంచి పెట్టిన బకర బకర దంచిన ఎల్లిపాయలు వేసుకోర్రి. కొంచెం కరివేపాకు ఎండిమిరపకాయలు వేసుకొని ఇదే మిక్సీ పట్టిన గిన్నెలు వేసి అటు ఇటు కలుపుర్రి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది ఆ మోహం.